రేపు వ్యాస పౌర్ణమి. వ్యాస పౌర్ణమి రోజు గురువుని తలుచుకుందాం. వ్యాసుడు లేకుంటే మన జీవితాలే లేవు. సో వ్యాసుడు కాశీనగరంలో ఏం చేసినాడు? ఆయన ఎప్పుడూ విష్ణువునే పూజించేవాడు. కానీ విష్ణువే వచ్చి స్వయంగా రా చూపిస్తా అని కేదారేశ్వర, గౌరీ కేదారేశ్వర టెంపుల్ చూపించి కాశీనగరంలో ఆది మణికర్ణిక అంటారు ఆ ప్రాంతాన్ని. ఆ కేదారేశ్వర, గౌరీ కేదారేశ్వర టెంపుల్, విష్ణు లక్ష్మి ఉంటారు. ఈ కాశీఖండంలో వ్యాస మహర్షి స్వయంగా శివునిపై ఎన్నో శ్లోకాలు, నామాలు పలికినాడు. ఈ నామాలు రోజు చదువుకునే ఉదయం పూట మనకు ఆ జాతక దోషాలు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, ఎన్ని దోషాలున్నా పోతాయి. అలానే చాగంటి గురుగారు ఇచ్చిన వేరే శ్లోకము. ఈ గుడి ఎంతో మహిమ. మళ్ళీ ఇక్కడ నుంచి వాళ్ళు జ్ఞానవాపి ఈ గుడికి వచ్చి ఎన్నో శ్లోకాలు చదివినారు. ఆ సప్తర్షులు మహర్షి ఇక్కడికి వచ్చి ఈ నామాలు పలికినాడు కదా. మనం రోజు చదువుకుంటే మన జీవితాల్లో ఉండే దరిద్రం అన్నీ పోయి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వస్తాయి.